అందరికీ నమస్కారం. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అనేది పెద్దలు చెప్పినటువంటి ఒక పాత సామెత. ఈ సామెత మన రాజకీయ నాయకుల్లో చాలా మందికి వర్తిస్తుంది, చాలా మంది గుర్తు పెట్టుకోవాల్సినటువంటి సామెత. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి చాలా మంది నోటి విరేచనాలు చేసుకున్నారు. ఎదుటి వ్యక్తులను వ్యక్తిగత దూషణ, వ్యక్తిగత హననము, తిట్లు, బూతులు లాంటివి ఇదే ప్రజాస్వామ్యము, ఇదే విధానపరమైనటువంటి విమర్శలు అనుకుని ఆనాడు రెచ్చిపోయారు చాలా మంది. వాళ్ళలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరూ శిక్ష అనుభవిస్తున్నారు. అది కూడా ఒక చట్టబద్ధమైనటువంటి శిక్ష. ఇది రాజకీయపరమైనటువంటి కక్షలు కాదు, చట్టబద్ధమైనటువంటి శిక్షను అనుభవిస్తున్నారు. ప్రధానంగా వచ్చేసి వంశీ, వల్లభనేని వంశీ, ఈయన గన్నవరం మాజీ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం పైన, వారి సతీమణి గారి పైన ఏ విధంగా వ్యాఖ్యలు చేశాడో అందరు చూశారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఓడిపోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలో జరిగింది. అతని ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నాడో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూశారు. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి, Sri Reddy, Posani Muralikrishna, YCP social media యాక్టివిటీస్లో అయినటువంటి వర్ర రవీందర్ రెడ్డి, ఇలా చాలా మంది, కొడాలి నాని, ఇలాంటి వాళ్ళందరూ వైసీపీ హయాంలో ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాది ప్రభుత్వం శాశ్వతం, శాశ్వతంగా ఇదే ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు వీళ్ళందరూ రెచ్చిపోయారు. అనరాని మాటలు వ్యాఖ్యానించడం జరిగింది. ఎదుటి వ్యక్తులను, ఎదుటి పార్టీ వ్యక్తులను, నాయకులను నోటుకొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. వారి వ్యక్తిగత జీవితాలను, వారి ఇంట్లో పిల్లలను కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు. ఇది అంటే ఇప్పుడు మనము ఒక ఎదుటి వ్యక్తిని, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు, అలాగే ఎమ్మెల్సీలు కావచ్చు, విమర్శలు ప్రతి విమర్శలు అనేవి విధానపరంగా ఉండాలి. అంటే ఏదైనా కానీ పబ్లిక్ పాలసీలో విమర్శించాలి. అలా కాకుండా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ప్రజాప్రతినిధులు ఒక ఎదుటి పార్టీ వాళ్ళను విమర్శించడం అంటే అది వ్యక్తిగత దూషణలని, బూతులు, ఈ విధంగా ఒక కొత్త సంస్కృతికి, ఒక కొత్త ట్రెండ్కు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ ఆ విధంగా కొత్త ట్రెండ్కు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ విధంగా చేసిన వ్యక్తులు ఈ రోజు చట్టపరమైనటువంటి శిక్షలు ఎదుర్కొంటున్నారు. అందులో ఇప్పుడు లేటెస్ట్ గా జరిగినటువంటి జోగి రమేష్ అనే వ్యక్తి మాజీ మంత్రి. ఇతను అప్పటి మాజీ ముఖ్యమంత్రి, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి, ఆయనని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసినటువంటి ఈ జోగి రమేష్ అనే వ్యక్తి అంటే మంత్రి పదవి కోసం, లేదంటే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆయన మెప్పు కోసము ఇలాంటి ఈ జోగి రమేష్ లాంటి వ్యక్తులు ఎంతో మంది రెచ్చిపోయారు. ఆనాడు సాక్షాత్తు ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. దాని ఫలితంగానే ఆయనకు అప్పుడు మంత్రి పదవి వచ్చింది. అయితే ఇప్పుడు లిక్కర్ కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జోగి రమేష్ ను, జోగి బ్రదర్స్ ను ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అతని రిమాండ్కి తరలించడం జరిగింది. అయితే ఇప్పుడు అతని ఫ్యామిలీ మెంబర్స్, ఆయన భార్య కావచ్చు, అతని కొడుకులు, అతను అరెస్ట్ చేసిన తర్వాత చేసినటువంటి విధ్వంసము, వారు సృష్టించినటువంటి అరాచకం కూడా, అంటే ప్రభుత్వంలో లేకపోయినప్పటికీ వాళ్ళు ఏ విధంగా రెచ్చిపోయారో మనం అందరం చూసాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అది అధికారంలో ఇప్పుడు ఉన్నప్పుడు ఉన్నటువంటి పార్టీలు కానీ, లేదంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్న పార్టీలు కానీ ఏదైనా కావచ్చు, అధికారం శాశ్వతం కాదనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు మళ్ళీ ప్రభుత్వం మారి మాజీలుగా మారే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఖచ్చితంగా గత ప్రభుత్వంలో వాళ్ళు ఏవైతే అరాచకాలు చేసింటారో, ఏ విధంగా దూషించింటారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుందనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అలాగే జోగి రమేష్ అనే వ్యక్తి జనసేన అధ్యక్షులు, ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన, ఆయన వ్యక్తిగత జీవితం పైన ఎంత దుర్మార్గంగా మాట్లాడారంటే, ఎంత దుర్మార్గంగా వ్యాఖ్యానించాడంటే అది అందరం అప్పట్లో చూసాం. పవన్ కళ్యాణ్ గారిని వాడు వీడని సంబోధించడమే కాకుండా ఆయన వైవాహిక జీవితాన్ని కూడా వ్యంగ్యంగా మాట్లాడి అతను చాలా జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది.